నమస్తే, welcome to our channel. మనతో ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich Bharat, welcome welcome grand welcome. Super gold Ramadevi గారు ఎలా ఉన్నారు?
చాలా బాగుంది, సూపర్ గా.
సూపర్ రిచ్ అయిపో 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 తదాస్తు అంటాం మేము అంతే.
తదాస్తు
గోల్డెన్ టైం స్టార్ట్ నో అనండి, వినండి, కనండి. రాజా రాణి చూస్తున్నారుగా, మా బుడ్డోడు కూడా చూస్తున్నాడండి, చూడండి వాళ్ళు కూడా ఫ్రీయే కదా. చెప్పండి.
బాబా, మూడవ తారీఖు ఎవరికైనా పెళ్లి జరిగితే వాళ్ళ మ్యారేడ్ లైఫ్ ఎలా ఉంటుంది?
మూడో తారీఖు అంటే గురువు అండి, జూపిటర్, పెద్ద ప్లానెట్. అయితే విషయం ఏంటంటే మూడు అంటే ఏంటిదంటే లైఫ్లో గురువు కదా, గురువు అందరికీ మార్గదర్శనం చూపిస్తారు. పాపం తనకే ఇబ్బంది అవుతుంది. బాగా గుర్తుంచుకోవాల్సిన సబ్జెక్ట్ ఇక్కడ. గురువు అందరికీ చెప్తాడు, అరే గిట్లా చేయదురా బైక్, అట్లా చేయదురా బైక్, అట్లా భార్య కోపం వస్తే నువ్వు తక్కువ ఉండాలి జర, బుస్సు మనద్దు నువ్వు, కస్సు మనద్దు నువ్వు, కొట్టద్దు తిట్టద్దు అని అందరికీ చెప్తారు. ఎవరు? ఈ గురువు. ఏది మూడో తారీఖులో పెళ్ళైన వాళ్ళకు వీళ్ళేమో అందరికీ చెప్తారు. ఏంది సమాజంలో పెద్ద మనిషిలాగా అందరూ చెప్తారు. పాపం వీళ్ళ ఇంట్లోనే ప్రాబ్లం ఉంటుంది. ఎట్లుంటుంది చూడు అంటే, ఇది ఎట్లుంది అంటే బీపీ డాక్టర్కు బీపీ వచ్చినట్టు. బీపీ డాక్టరు ఆయన బీపీ చూస్తుంటుంది, ఏంది ఆయనకే బీపీ. షుగర్ డాక్టర్కు షుగర్ వచ్చినట్టు, కంటి డాక్టర్ కళ్ళద్దాలు వచ్చినట్టు, పంటి డాక్టర్ పండ్లు వచ్చినట్టు, పండ్లకు ఇబ్బంది వచ్చినట్టు. అలానే గురువుకు గురువుకి ఇబ్బంది వచ్చినట్టు. ఎట్లుంటుంది మరి? ఏం లేదు, అందరికీ మంచిగా చెప్తాడు, పాపం ఈయనకే బాగా కష్టాలు ఉంటాయి. ఈ మూడో తారీఖులో పెళ్ళైన వాళ్ళకి ఏం జరుగుతుందంటే బాగా గుర్తుంచుకోండి, ఇది శుభగ్రహమే, కానీ మూడో తారీఖు ఏ నెలలో ఏ సంవత్సరంలో జరిగినా మీరు ఆర్థిక ఇబ్బందులు వచ్చి మొత్తం దివాలా తీస్తారు. దివాలా దివాలా దివాలా. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా నేను. ఫస్ట్ నాది చెప్పుకుంటా, నేనంటే కొంతమంది తెలుసు కదా, నేను నాది చెప్పుకుంటా. తర్వాత పెద్ద వ్యక్తిని చెప్తా, బిగ్ బి. బిగ్ బి అంటే తెలుసా మీకు?
బిగ్ సెలబ్రిటీయా?
Big B
Big B.
Telugu అమ్మాయి కదా, జర హిందువుల గురించి తెలియదు. అమితాబ్ బచ్చన్
ఓ ఓకే.
చూసినా బాగుంటుంది చూడు, వా బిగ్ బి. సో ఇప్పుడు నాది చెప్తా, నేను చెప్పిన తర్వాత ఇక చూద్దాం. నాది సెకండ్ మ్యారేజ్ ఎప్పుడు జరిగింది చూడండి, మూడో తారీఖు ఆరో నెల రెండు వేల ఏడు. ఇరవై మంది మా దివ్యాంగులు వచ్చారు సహాయానికి మంచిగా నా పెళ్ళికి. తర్వాత మా మేడం నాజియా బేగం అంటే ఇప్పుడు యోగితా పాండు, నేను వెళ్ళాను. ఆర్య సమాజం జరిగింది సాయంత్రం ఆదివారం రోజు జూన్ మూడో తారీఖు రెండు వేల ఏడు.
ఇది తొమ్మిది, ఇది తొమ్మిది is equal to పద్దెనిమిది. యుద్ధం యుద్ధం యుద్ధం. హిందూ ముస్లిం పెళ్లి చేసుకుంటే యుద్ధం కాకపోతే చల్లగా ఉంటుందా ఏమన్నా? యుద్ధం జరిగింది. యుద్ధం జరిగితే ఏం జరిగింది? మళ్ళీ కారు, మాకు ఏదో డొక్కు కారు ఉండేది సెకండ్, అది అమ్మేసినాం. ఆ డొక్కు కారు కూడా అమ్మేసినాం. మళ్ళీ ఇల్లు, హోమ్, మా తల్లిదండ్రులు సంపాదించిన ఇల్లు కూడా అమ్మేసినాం. గిట్లుంటుంది మరి పెళ్ళి అంటే. పెళ్ళంటే నూరేళ్ళ పంట కాదు మంట. ఎప్పుడు మా భార్య భర్తల మధ్య బోళ్ళంత గొడవలు, ఫట్ ఫట్ చెంపలు వలిగిపోతుండే మా ఇద్దరి ఒకళ్ళు ఒకరు. గట్లుంటుంది మరి. మరి ఓపెన్ సీక్రెటా మరి. ఇప్పుడు అట్లున్నారన్నారు, మరి మంచి మంచి వీడియోలు చేస్తారు, నీకు నేను, నాకు నువ్వు, ఒకరికొకరు అని అనుకుంటారు.
ఇప్పుడు చాలా బ్యూటిఫుల్ కపుల్.
మరి ఇది అదే మరి మొత్తం వినరు, ఇట్లా ఉండే లెక్క అంటున్నా. మరి గట్లున్న మ్యారేజ్ ఎట్లుంది? మళ్ళీ తర్వాత మళ్ళీ సెకండ్ మ్యారేజ్ బాగలేదు అనుకొని మా మేడంతో నేను మళ్ళీ ఒకటో తారీఖు అక్టోబర్ నెల రెండు వేల పదిహేనులో సూపర్ కొండ సూపర్ రిచ్ అయిపోయా. గక్కడి నుంచి బాగుంది మాది, మామూలుగా ఉండదు, అవన్నీ చెప్పకూడదు ఇక్కడ. సూపరే సూపరే అన్ని రకాలుగా, అసలు సపోర్టింగ్ ఫైనాన్షియల్ లవ్వుల ఇంకా డాష్ డాష్ అవన్నీ చెప్ప నేను. ఇంకా మామూలు ఉండదు మాకు అస్సలు, అంతే రోజు హనీమూనే అంతే ఇక. సో ఈ విధంగా మీ లైఫ్లో ఉండాలంటే చెప్ప ఇక నేను మళ్ళీ ఇవన్నీ ఓపెన్ చెప్తే పిల్లలు చూస్తుంటారు ఈ వీడియోలో, మళ్ళీ అంతగదాకా ఆపేసే. ఇది పరిస్థితి, గిట్లుంటే గిట్లుంటుంది, ఓకేనా. నెక్స్ట్ ఇంకో విషయం చెప్తా అన్నాను కదా, సెలబ్రిటీ బిగ్ బి. ఇక బిగ్ బి సంగతి చూస్తే మామూలుగా ఉండదు, సేమ్ టు సేమ్. మాది మూడో తారీఖే, వాళ్ళది మూడో తారీఖే బిగ్ బిది. సో వాళ్ళే ఆయన ఆయన బడే మియా, ఆప్ చోటే మియా, అరే మియా సేమ్ కదా, చోడే బడే డిఫరెంట్, ఓకే. తర్వాత ఆరో నెల, ఆయన కూడా ఆరో నెలనే, కానీ పంతొమ్మిది వందల డెబ్బై మూడులో జరిగింది. ఎవరిది? మన అమితాబ్ బచ్చన్ గారిది. దీనివల్ల ఏం జరిగిందయ్యా, ఆయన మంచిగా ఉన్నాడు కదా, బిగ్ బి అయినాడు కదా. అయినాడు, కానీ దాదాపుగా ఆయనకు రెండు మూడు సార్లు ఆయన ప్రమాదం జరగబోయింది. ఎందుకంటే వాళ్ళ ప్రాణం మీదకే ప్రమాదం వచ్చింది. చనిపోయే స్టేజ్లోకి రెండు మూడు సార్లు పోయినాడు ఆయన, అర్థమైందా? అదొకటైందా? అదైతే మళ్ళీ బతికాడు, అదైతే మీకు నిజం. కానీ ఏబిసి అంటే A for apple, B for ball, C for cat కాదు ఇది. Amitabh Bachchan corporation private limited అనే కంపెనీ స్టార్ట్ చేసి నాలుగు వందల కోట్లు నష్టపోయాడండి. ఏం మాట్లాడుతున్నారు మీరు? ముహూర్తాలు పెట్టారు మా ఉడ్డంద పండితులు అని అనకండి. ఇట్లుంటుంది మరి మజా. ఎన్నో తారీఖు చేసుకున్నా కామెంట్ చేయి, రిజల్ట్ వచ్చిందా లేదా నేను చెప్తా, నువ్వు చెప్పుడు కాదు. సో అందుకోసం మూడో తారీఖులో పెళ్లి చేసుకుంటే మామూలుగా ఉండదు. మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చారనుకో, లక్షనో రెండు లక్షలో పది లక్షలో మీ దగ్గర ఉన్నాయి, భజ గోవిందం భజ గోవిందం మర్చిపోనా నాన్న, తిరుపతి ఉండిలో వేసినట్టే నువ్వు మళ్ళీ అవి గురించి ఆలోచించకు, అవి రానే రావు జీవితంలో. గట్లుంటుంది మరి.
ఏంటిది గట్లుంటుంది మ్యారేజ్ డేట్ అంటే? ఏమనుకున్నావు? మ్యారేజ్ మ్యారేజ్ జరిగేటప్పుడు మాత్రం మామూలుగా ఉండదు. ఆ రింగ్ తీసి ఆ బిందెలు వేస్తారు, ఆహా అంటారు, ఇదా అంటారు, ఆయనతో అయిపోతుంది. లాస్ట్కి నువ్వు రింగులో పడ్డట్టే ఇక. అర్థమైందా? మ్యారేజ్ డేట్కి అంత పవర్ఫుల్గా ఉంటుంది. గిట్లున్నాయి మూడో తారీఖులో పెళ్లి చేసుకున్న వాళ్ళు. అందుకోసమే మూడో తారీఖులో పెళ్లి చేసుకున్న వాళ్ళు గిట్లుండడు కాదు, ఇంకా మళ్ళీ అది మొత్తం కూడితే త్రీ బై వన్ వస్తే కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ బాగుంటుంది. త్రీ బై వన్ ఉంటాయి. త్రీ కొందరు అంటారు, ఏ ఏం మాట్లాడుతున్నా, నీకు బుద్ధి ఉందా, అన్నం తింటున్నా గడిదే, అరే ఆగురా భయ్, నీకు మూత్రం వస్తే ఆ తర్వాత వెళ్ళిపో, వీడియో ఆపేయ్, నువ్వు మొత్తం లెక్క నేనేకపోతే వినే అని నేను మంచిగానే ఉన్నాను కదా, అందుకోసం నాకు బీపీ బీపీ లేకపోతే ఆ ట్యాబ్లెట్ వేసుకొని నీళ్ళు తాగు. అందరికి బీపీ లేస్తుందా? ఒక్కొక్కడు అయిపోయింది వాళ్ళ జీవితం, నీకేం తెలుసా? పిచ్చి పిచ్చి కామెంట్ చేస్తున్నావు, నువ్వు ఒక్కడు మంచిగుంటే అందరు మంచిగున్నారా? నువ్వు ఒక్కడు చెడుకుంటే అందరు చెడుకుంటారా? లెక్క వేరుంటుంది నాన్న. ఇప్పుడు త్రీ బై వన్ వచ్చింది, ఫిఫ్టీ పర్సెంట్ బాగుంటే నువ్వు మంచిగున్నావేమో గట్లా. అరే తల చూడాలి తోక చూడాలి, ఒకటే చూసినావు నువ్వు గట్లా. ఇప్పుడు త్రీ బై టూ వచ్చింది అనుకో, ఇంకా అంతే మామూలుగా ఉండదు. ఇక త్రీ బై త్రీ వచ్చింది అనుకో, ఇక చూసుకో నాన్న సోకాలే సోకాలి ఇంట్లో అది. ఇక త్రీ బై ఫోర్ వచ్చిందా అంతే, నాలుగు రాహు ఏం చేసుకుంటాం. త్రీ బై ఫైవ్ వచ్చిందా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, విడాకులు, పిల్లల ప్రాబ్లం, ఎన్నో రకాల ప్రాబ్లం. ఇక త్రీ బై సిక్స్ వచ్చిందా ఇంక అంతే, మామూలుగా ఉండదు. గొడవలు గొడవలు, హాస్పిటళ్ళు, పోలీస్ స్టేషన్లు, ప్రాబ్లం మామూలుగా ఉండదు. ఇంకా తర్వాత త్రీ బై సెవెన్ వచ్చిందా వైరాగ్యము, వైదవ్యం. త్రీ బై ఎయిట్ వచ్చిందా అయ్య రామోయ్, నేను చెప్పాను కదా నాలుగు రావద్దు, ఏడు రావద్దు, ఐదు రావద్దు, నాలుగు మళ్ళీ ఎనిమిది రావద్దు అని చెప్పా. ఇవన్నీ డేంజర్సే. త్రీ బై నైన్ మాకు వచ్చిందిగా, ఇల్లు కారు, డొక్కు కారు, ఇల్లు అమ్ముకున్నామని చెప్పానుగా. సో అలా మీ మ్యారేజ్ డేట్లో ఇలాంటివి వస్తే అలా జరుగుతాయి. ఇది అనుభవపూర్వకంగా చెబుతున్న పుస్తకాలు చూసి చెప్పేది కానే కాదు. ఆలోచించుకో, నిర్ణయం చేసుకో. రేపు మీ జీవితంలో మీ పిల్లలకి, మీ పిల్లగాళ్ళకి, మీ పొట్టోళ్ళకు, మీ చిన్నోళ్ళకు, పెద్దోళ్ళకు కాకుండా ఉండాలంటే ఫస్ట్గా మీరు అవేర్నెస్ తెలుసుకోవాల్సిందే. ఇక మాకు అయిపోయింది కదా అంటే దీనికి best marriage for excellent life solution ఉంది. ఈ ప్రశ్న ఉందంటే సమాధానం ఉంటుంది బ్రదర్ సిస్టర్, బాధపడకు, కొంచెం ఖర్చు అవుతుంది. నేను అది కూడా చేయాలంటే సప్పుడు దాకా రోజు శివాలయంకి వెళ్ళి ఓం నమ శివాయ అనుకుంటే భజ గోవిందం అనుకుంటే భజన చేయి, కనీసం పాపమన్న పోతుంది, పుణ్యం వస్తుంది. గింతే రూపాయి ఖర్చు పెట్టా, నేనేం చెయ్యా, కోట్ల రూపాయలు ఇంట్లో ములుగుతున్నాయి, ఏ గురూజీకి ఎందుకు ఇవ్వాలి అనే ఒక దుష్ట ఆలోచనతో ఉన్నావు అనుకో, నిన్ను నీ జీవితంలో ఎవ్వరు మార్చలేరు. పైసలు ఖర్చు కావద్దు, ఫలితాలు రావాలి. అమ్మ అమ్మ మామూలుగా లేవు నీది ఆలోచన. పైసలు ఖర్చు చేయబిడా, లేకపోతే ఏ నా దగ్గర కూడా డబ్బులు లేనప్పుడు లక్ష రూపాయలు ఖర్చు చేసుకొని ఇగో ఇట్లా రెమెడీలు చేసుకొని గీని దాకా వచ్చిన. ఓకేనా? డబ్బులు లేని వాళ్ళకు మాత్రం నేను ఒకటే చెప్తున్నా, కనీసం దేవుని మీద నమ్మకం పెట్టుకొని ఆలయాల దగ్గరికి వెళ్ళండి, ఏ గురువు దగ్గరికి వెళ్ళకండి. నేను చెప్తున్నా, నా దగ్గర కూడా రాదు డబ్బులు లేనప్పుడు. కానీ డబ్బులు ఉంటే మాత్రం తప్పనిసరి చేసుకో. ఇప్పుడు చేసుకోకపోతే నీ ఏడు తరాలకు ఇబ్బంది అవుతుంది.
అర్థమైందా? ఇప్పుడు వచ్చే యూట్యూబ్లో ఏవి నమ్మకూడదు, నావి కూడా నమ్మకదు, నేను చెప్తాను కదా. ఎందుకంటే అంతా మోసం రియలైజేషన్గా. ఎందుకంటే నేను ఇట్లా తిరిగి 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 ఆగం అయిపోయి నాకు నేనుగా రియలైజ్ అయ్యి ఈ నాలెడ్జ్ నేర్చుకొని ఈ స్థాయికి వచ్చాను నేను. ఓకేనా? ఎవడు చెప్పడు ఇట్లా అంత మోసం ఈ దగ అని. అందుకని నేను ఎప్పుడు గ్యారంటీలు ఇయ్యా, వారంటీలు ఇయ్యా, రిటర్న్ బ్యాక్లు ఇయ్యా. నేను కష్టపడ్డా, ఇది సొంత ఫలితంగా వచ్చింది. ఇది ఊరికే అనగానే వచ్చేసింది కాదు. ఇది ఏ దేవుడు నీకు సాయం చేయడు, నీకు నువ్వే సహాయం చేసుకోవాల్సిందే, మార్చుకోవాల్సిందే. Thank you. Happy Bharat, happy world.
బాబా, మనకి numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
సో మనకు numerology క్లాసు ప్రతి నెల ఒకటో తారీఖు ఆన్లైన్లో జూమ్ మీట్ ద్వారా జరుగుతాయి. ప్రతి రెండు నెలలకు ఒకసారి మనకు డైరెక్ట్ numerology క్లాసు ఉంటుంది. దీనివల్ల మీరు ఎన్నో వృత్తులు వ్యాపారాలు చేసిన లక్షాధికారి కోటీశ్వరులు కాలేరని ఇప్పటికీ మీరు చింతిస్తున్నారా? ఇది ఒక అద్భుతమైన వ్యాపార సంస్థగా మీరు రూపొందించుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు నేను జీరో ఉన్న వ్యక్తిని లక్షాధికారి అవడమే కాదు కోటీశ్వరుడు అయ్యాను. ఇప్పుడు ఎంతోమంది న్యూమరాలజిస్టు తయారయ్యే వాళ్ళకి నేను ఇప్పుడు ఒక ఐడియల్ ఆదర్శంగా మారిపోయాను. ఏ ఇది చిన్న మాటలేం కాదు. మా ఇంట్లో మా అమ్మ నాన్న కానీ, మా అన్నదమ్ములు కానీ, మా అక్క చెల్లెళ్ళు కానీ, మా చుట్టాల్లో కానీ ఎవ్వరూ లేరు న్యూమరాలజిస్టులు. ఇటేడు తరాలు అటేడు తరాలు వెతికినా మేము చేనేత కార్మికులం. ఇలా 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 అంటే మొగ్గం నేస్తే బట్టలు వచ్చేది. అలాంటిది మా జనరేషన్ వచ్చేసరికి మా ఇంట్లో అందరూ డాక్టర్లు అయ్యారు, నేను ఒక్కనే ఇలా మిగిలాను. సో ఈ numerology నేను నేర్చుకున్న తర్వాత ఈరోజు మీరు నమ్మినా నమ్మకపోయినా మా వంశంలోనే అత్యంత ధనవంతునిగా, అత్యంత కోటీశ్వరునిగా ఫాస్ట్గా అయ్యాను. వాళ్ళు నలభై ముప్పై సంవత్సరాల నుంచి సంపాదించిన సంపాదన నేను నా వంశంలోనే జస్ట్ ఒక ఫోర్ ఇయర్స్ సంపాదించా. That is the power of numerology. So అందుకోసం మీరు కూడా కోటీశ్వరుడు కావాలని కలలు కంటున్నారు. మీరు మీ అమ్మ నాన్న అంటారు, ఆశీర్వదిస్తారు, కోటికి పడిగెత్తు కోటికి పడిగెత్తు, కానీ ఇంతవరకు మీరు కాలేదుగా. సో అందుకోసమే numerology, అడ్వాన్స్ వేదిక్ numerology ఈ దక్షిణ భారతదేశంలో ఎవరు చెప్తలేరు కాబట్టి మీరు ఫాలో చేయండి. లేదా పదవ తారీఖు పామిస్ట్రీ క్లాసులు, పంతొమ్మిదవ తారీఖు వచ్చేసి మనకు మనీ పవర్ మాస్టర్ క్లాసు, డబ్బు ఎలా సంపాదించాలి, ఎలా ఉపయోగించుకోవాలి. అదేవిధంగా ఉదయం యోగా క్లాసెస్లు ఈ విధంగా జరుగుతున్నాయి. ఇక అక్టోబర్ ఆరవ తారీఖు సూపర్ కోడ్లో మనకు డైరెక్ట్గా ఆన్లైన్లో మనకు వాస్తు క్లాసులు స్టార్ట్ అవుతున్నాయి. సో మీరు ఇలాంటి సువర్ణ అవకాశాలు వదిలిపెట్టద్దు, ఎందుకంటే నేను డైరెక్ట్గా కోటేశ్వరుడు అయ్యాను వీటి ద్వారానే. మీరు కూడా కోటేశ్వరుడు కావాలని కలలుకంటున్నారా? This is the best way, golden opportunity, golden time, start life. ఓకేనా? Thank you.